Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలన్న ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, కర్కాటక రాశి వారికి ఈ జులై మాసంలో ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉన్నది, గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. కర్కాటక రాశి వారికి కొంతమంది సలహాలు తీసుకొని వాళ్ళు వీళ్ళు చెబితే పాటించాలి అనేటువంటిది కావాలని ఎవరూ తీసుకోరు, కానీ వాళ్ళు చెప్పినప్పుడు విందాము అనేటువంటి ఆలోచనలతో వింటారు. అలా కాకుండా ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నట్టుగా ఈ మాసములో కొంచెము మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే మీకు మా బాగా మేలు జరుగుతుంది అనేటువంటిది మొదటగా నేను చెప్పేటువంటి మాట.
ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం కర్కాటక రాశి వాళ్ళు సాయంకాలము పూట తీసుకుంటే తప్పకుండా మీరు సఫలీకృతులవుతారు. అంటే ఉదయం పూట తీసుకుంటే కారా అనేటువంటి ఆలోచన రావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఏ స ఏ మాసంలో ఏం చేస్తే మేలు అనేటువంటి దానికి వచ్చినప్పుడు మీరు సాయంకాలాల పూట నిర్ణయం తీసుకుంటే మేలుంటుంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. యథావిధిగా ఆదాయం రావడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ ధైర్యముగా ముందుకు సాగేటువంటి తత్వం ఉంటుంది. మీకు మొండితనం అనేది ఉంటుంది. ఏదైతే అది కానీ చేద్దాం అనేటువంటిది ధైర్యంగా ముందుకు వెళతారు. నూతన వాహనము కొనుగోలు చేసుకోవటానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు ముమ్మరముగా చేస్తారుగాక సఫలీకృతులు అవుతారు కూడాను. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. అంటే ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు కట్టుకోవచ్చు, లేదా అపార్ట్మెంట్ కొనుక్కునేటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చును, లేదా కొంచెము కట్టబోయేటువంటి పూర్తి అవ్వబోయేటువంటి దానికి డబ్బు కట్టి మేము తీసుకోవాలి అనేటువంటిది కూడా త్వర త్వరగా అనేది పూర్తి అయి మీ చేతికి అందేటువంటి అవకాశము కూడా ఉన్నది. గృహమున శుభకార్య విషయములో ఒక ఆలోచనలు చేసి ఇంట్లో అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి శుభకార్యాచరణ అనేటువంటిది తలపెట్టడం జరుగుతుంది ఈ మాసములో. దానికి సంబంధించినటువంటి ధన వ్యయం కూడా చేస్తారు కూడా. ఎలాగైనా వివాహం చేసినప్పుడు ధనం ఖర్చు కాకుండా ఉండదు కదా, అవుతుంది. కానీ దీనికి ఇంత పెట్టాల్సి వస్తుంది, ఇది ఎలాగైనా సమన్వయం చేసుకొని చెయ్యాలి అని ఒక ఆలోచనతో ముందుకు వెళతారు. అంతేకాకుండా నూతన వ్యాపారాలకు సంబంధించినటువంటి వాటికి పెట్టుబడులు అనేటువంటివి త్వరితగతిన అందరితోనూ ఆలోచనలు చేసి ఆ పెట్టుబడులకు సంబంధించినటువంటి అమౌంట్ అంతా కూడా సర్జేసుకోవడం కూడా జరుగుతుంది ఈ మాసములో. సంతానము విద్యా విషయాలలో ఆశించినటువంటి పురోగతి అనేది మీరు చూస్తారు తప్పకుండా. జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి. సమాజంలో ప్రముఖులతో మరింత పరిచయాలు అనేటువంటివి పెరుగుతాయి మీకు. అంటే ఇప్పుడు లేవా, ఇంతవరకు మాకు పరిచయాలు లేవా అని అనుకోవచ్చును, కానీ అలా కాదు.
మనములను కొంతమందితో ఇంకా ముఖ్యులు, ఇంకా ముఖ్యమైనటువంటి వ్యక్తులతో మీరు కలవటం చేయటం కానీ, మిమ్మల్ని గుర్తించి వాళ్ళు రమ్మనటము కానీ, లేదా మీ అవసరము వాళ్లకు పడటము కానీ, లేదా వాళ్లతో మీకు అవసరం పడిపోయి మాట్లాడినప్పుడు మీ యొక్క మాటలు నచ్చి వాళ్ళు దగ్గర కావటము కానీ, ఇలాంటివి ఏదైనా కావచ్చుగాక. ఇది ఇలాగే ఉంటుంది అలాగే ఉంటుంది అని చెప్పడం కష్టం. అందుకని వాళ్ళు రమ్మనటము, మీరు వెళ్ళటము, ఇలాంటివి ఏవో మొత్తానికి పరిచయాలు అనేటువంటివి ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలలో సహోదరులతో కాస్త సహోదరుల యొక్క సహాయ సహకారాలు అనేటువంటివి, సహోద్యోగులు వాళ్ళతో మీకు కొన్ని సత్సంబంధాలు ఏర్పడి కాస్త ఇచ్చిపుచ్చుకోవడాలు అనేటువంటివి పెరుగుతాయి కూడా. ఒక చోట పని చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క కార్యక్రమాలకు, శుభకార్యాలకు మనం వెళ్ళటము, మన దానికి వాళ్ళు రావటము, ఇలా ఎలాగైతే ఉంటుందో కొంతమంది కొలీగ్స్ చాలా దగ్గర అవుతారు. అలా దగ్గర అయినప్పుడు వాళ్ళ దాంట్లో కొంచెం లోపల పర్సనల్వి కూడా కొంత మనకు సంబంధించిన వాళ్లకు, వాళ్ళకు సంబంధించిన మనవి చెప్పుకొని ఉపయోగపడేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది అనేటువంటిది ఒకటి. అంతేకాకుండా అనూహ్యముగా ఈ మాసములో ఒక మార్పు అనేటువంటిది జరగబోతూ ఉంది. పౌర్ణమి నాడు కానీ పౌర్ణమి తర్వాత కానీ ఒక యోగం అనేదైతే మీకు జరుగుతుంది అనేది గ్రహాలు చెబుతూ ఉన్నాయి. ఇక కుజుడు ఇక్కడి నుంచి సింహంలోకి వెళ్ళిన దాని వలన భూపరమైనటువంటివి లేదా రుణాలకు సంబంధించినటువంటివి కానీ ధనానికి సంబంధించినటువంటివి కానీ కొన్ని క్లియర్ చేసుకోవటము, అప్పులు కట్టుకోవటము, లేదా రావాల్సినటువంటి ధనము పూర్తి రాలేదే అనేటువంటి ఆలోచనలతో దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకొనడం లాంటివి జరుగుతాయి. ఏది ఏమైనా ఈ కర్కాటక రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి ఈ మాసమంతా. ఇంకా మెరుగైనటువంటివి కావాలి అనుకున్నప్పుడు మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర మీ జాతకం, మీ లగ్నం అనేటువంటిది చాలా ముఖ్యం. మొదట ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అనేది మేము సర్వసాధారణముగా అన్ని రాసుల వాళ్లకు చెబుతాం. ఇవి మామూలుగా ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది అని చెప్పటమే. పూర్ణ ఫలితాలు కావాలి అంటే వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.